నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ B.Vరాజు ఇన్స్టిట్యూట్లో సే ఇండియా యొక్క ప్రధాన కార్యక్రమం బాహా సే ఇండియా 2007లో ప్రారంభమైందని, ఇది అండర్ గ్రాడ్యుయేట్లను వివిధ వర్గాలలో ఆల్ టెర్రెన్ వెహికల్ ATV ని రూపొందించడానికి, తయారు చేసి నడపడానికి సవాలు చేయడం ద్వారా ఆటోమోటివ్ ఇంజనీరింగ్ రంగంలో విద్యార్థులలో నైపుణ్య అభివృద్ధిని పెంపొందించే లక్ష్యంతో ఉందని, 2015లో ఈ బాహా ఎలక్ట్రిక్ కేటగిరీని ప్రారంభించడం బాహా సే ఇండియా ప్రయాణంలో ఒక ప్రధాన మైలురాయిగా నిలిచిందని, భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ APJ Abdul Kalam దార్శనికతతో ప్రేరణ పొందిన నిర్వాహక కమిటీ స్థిరమైన చలనశీలత వైపు ఎలక్ట్రిక్ వాహన సాంకేతికతలో ఆవిష్కరణలను నడిపించే దిశగా మార్పును స్వీకరించిందని, 2015 ప్రారంభ ఎడిషన్లో 8 జట్లు పాల్గొన్నాయి. B.Vరాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, నర్సాపూర్లో నిర్వహించిన ఈ బహా 2025 ఈవెంట్లో పోటీ పడుతున్న 85 జట్లకు ఇది విపరీతంగా పెరిగింది. బాహా సే ఇండియా 2025 ఈ బాహా కేటగిరీకి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుందని, రాబోయే సంవత్సరాల్లో విద్యార్థులను స్థిరమైన భవిష్యత్తు కోసం సిద్ధం చేయడంతో పాటు కొత్త ఆవిష్కరణలను అభివృద్ధి చేయాలని ఎదురుచూస్తోందని నర్సాపూర్లోని B.V.రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ప్రిన్సిపాల్ డాక్టర్ సంజయ్ దూబే తన ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తూ, B.V.రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బాహా సే ఇండియా 2025ను మరోసారి నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉందని, ఈ కార్యక్రమం విద్యార్థుల సాంకేతిక నైపుణ్యాలను మాత్రమే కాకుండా స్థిరమైన భవిష్యత్తును సృష్టించడంలో వారి నిబద్ధతను కూడా ప్రదర్శిస్తుందని, ఈ బాహా ఈవెంట్ యొక్క ప్రాముఖ్యత, గత దశాబ్దంలో దాని వృద్ధి, విద్యార్థులలో ఆవిష్కరణ, ఆచరణాత్మక ఇంజనీరింగ్ నైపుణ్యాలను పెంపొందించడంపై దాని ప్రభావం చాలా పెద్దదని, మా సౌకర్యంలో బాజా సైనీడియా యొక్క మరిన్ని ఈవెంట్లను నిర్వహించడానికి మేము ఎదురు చూస్తున్నామన్నారు. ఈ బాహా 2025 కార్యక్రమం 2025 ఫిబ్రవరి 20 నుండి 25 వరకు జరగనుంది. ఈ కార్యక్రమం ఒకటో రోజు విలేకరుల సమావేశంతో ప్రారంభమవుతుందని, ఆ తర్వాత సాయంత్రం ప్రారంభోత్సవ కార్యక్రమం ఫిబ్రవరి 23న చివరి ఎండ్యూరెన్స్ రేస్ ముగింపు వేడుక జరుగుతుంది. ఫిబ్రవరి 24, 25 తేదీల్లో జరగనున్న HR సమావేశం విద్యార్థులకు ఆటోమోటివ్ కంపెనీలలో నియామకాలను పొందే అవకాశాన్ని కల్పిస్తుందని, అదే సమయంలో నైపుణ్యం కలిగిన పరిశ్రమకు సిద్ధంగా ఉన్న అభ్యర్థులను సంభావ్య యజమానులతో అనుసంధానిస్తుందని. బాహా సే ఇండియా, బజా సే ఇండియా అనేది ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం రూపొందించబడిన ఒక పరివర్తనాత్మక విద్యా చొరవ. ఇది విద్యా జ్ఞానం మరియు వాస్తవ ప్రపంచ పరిశ్రమ సవాళ్ల మధ్య అంతరాన్ని తగ్గించే తరగతి గది వెలుపల అభ్యాస అనుభవాన్ని అందిస్తుంది. అసాలో సే ఇంటర్నేషనల్ ద్వారా మినీ బాహా సేగా ఉద్భవించిన ఈ పోటీ ఇప్పుడు అనేక దేశాలలో నిర్వహించబడుతోంది. భారతదేశం దీనిని బాహా సే ఇండియాగా నిర్వహిస్తోంది. 2007లో ప్రారంభమైనప్పటి నుండి బాహా సే ఇండియా బహుముఖ పోటీగా అభివృద్ధి చెందింది. ఇందులో నాలుగు విభిన్న వర్గాలు ఉన్నాయి: ఎం బాహా ఐసీ ఇంజిన్ ఆధారిత, ఈ బాహా ఎలక్ట్రిక్, హెచ్ బాహా హైడ్రోజన్ CNG hybrid, ఏ బాహా స్వయం ప్రతిపత్తి. దేశవ్యాప్తంగా ఉన్న కళాశాలల నుండి జట్లు స్టాటిక్, డైనమిక్, ఎండ్యూరెన్స్ ఈవెంట్లలో పోటీపడి అన్ని భూభాగ వాహనాలను అద్వ్లు సంభావితం చేస్తాయి, డిజైన్ చేస్తాయి, విశ్లేషిస్తాయి, తయారు చేస్తాయి, పరీక్షిస్తాయి. సంవత్సరాలుగా బాహాసే ఇండియా అంతర్జాతీయంగా జరుపుకునే ఈవెంట్గా అభివృద్ధి చెందింది. విద్యార్థులకు ఆచరణాత్మక నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి, ఆవిష్కరణలను పెంపొందించడానికి, వాస్తవ ప్రపంచ సవాళ్లను పరిష్కరించడానికి ఒక వేదికను అందిస్తోంది. పరిశ్రమలో వారి దీర్ఘకాలిక విజయానికి ఇది అవసరం అని తెలిపారు.